అబలయని దేశమును అబలయని దేశమును కబళింప తలపడిన పరరాజులకు స్త్రీల బలశక్తినే చూపి రాజ్యతంత్రము నడిపెరా, రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. ఇవాళ ఇక్కడ రుద్రమదేవి వారసుల్లాగా నా తెలంగాణ అక్కలందరూ కూర్చున్నారు. సమ్మక్క సారక్క దూసిన కత్తి మెరుపుల వల్ల నా తెలంగాణ అక్కలందరూ సద్దుల బతుకమ్మలో వచ్చి కూర్చున్నారు ఇవాళ ఈ సంబురాలలో. పడమటి కొండల నాసికులోన తల్లి గోదావరి పుట్టిన ఇల్లు, తల్లి గోదావరి తల్లి
గోదావరి పుట్టిన ఇల్లు, తల్లి గోదావరి పుట్టిన ఇల్లు.
బాస చేసి బాసర వద్ద పోతనని బాస చేసిన.
వద్ద ఆదిలాబాదులో అడుగు పెట్టినది, ఆదిలాబాదులో అడుగు పెట్టినది, ఆదిలాబాదులో అడుగు పెట్టి.